నమస్తే AVADHANAM sir. Special intensive revision of voters list, దీని మీద దేశవ్యాప్తంగా పర్టికులర్గా ప్రతిపక్షాలు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఈ వచ్చే సంవత్సరం 2026లో ఎన్నికలు జరగనున్న రాష్ట్రాల్లో ఎక్కువ అలజడి జరుగుతుంది. అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు ఆరు అధికారంలో ఉన్న పార్టీలు చేస్తున్న ఎలిగేషన్ ఏమిటంటే, తమకి అనుకూలమైన ఓటర్లని, అంటే ఆయా రాష్ట్రాల్లో ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలకు అనుకూలంగా ఉన్న ఓటర్లని ఓటర్ లిస్ట్ నుంచి తొలగించడం కోసం దీన్ని అమలు చేస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ కేంద్రంతో కుట్ర పన్ని, కేంద్రంలో ఉన్న బీజేపీతో కుట్ర పన్ని వాళ్ళకు అనుకూలంగా ఈ వ్యవహారం చేస్తుంది అనేది వాళ్ళ ఆరోపణ. అండ్ బీహార్లో SIR మొదలు కాగానే రాహుల్ గాంధీ దాన్ని ఒక పెద్ద జాతీయ అంశం చేశాడు. ఆయన విపరీతమైన ప్రచారం చేశారు. అసలు సర్ అంటే ఎవరికి ఎవరి తెలియని వాళ్ళకు కూడా దాని గురించి తెలియజెప్పాడు. అంతవరకు బాగుంది. కానీ రాహుల్ గాంధీ ప్రయత్నం అక్కడ బెడిసికొట్టింది. అనుకున్నంతగా కాంగ్రెస్ పార్టీ కానీ, అక్కడ అధికారంలోకి రావడానికి ప్రయత్నించిన ప్రతిపక్షాలు కానీ, ఇంక్లూడింగ్ this Tejashwi Yadav RJD, వాళ్ళ ప్రయత్నాలు ఏవి సఫలం కాలేదు. అంటే ఇంతకు ముందు కన్నా ఓట్లు తక్కువ వచ్చాయి, వాళ్ళందరికీ సీట్లు తక్కువ వచ్చాయి. That's what happen. ఓట్లు కాదు, సీట్లు తక్కువ వచ్చాయి. That's what happen. ఇప్పుడు మమతా బెనర్జీ కూడా దీని గురించి భయపడుతుంది. ఎంత భయపడుతుందంటే, 2 రోజుల క్రితం ఒక పార్టీ కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ మహిళలని, మీరు గరిటెలు వీటన్నిటితోటి రెడీగా ఉండి, ఎవరైనా మీ పేరు ఎలక్షన్ లిస్ట్ నుంచి తొలగిస్తే వాళ్ళ సంగతి చూడండి అని బహిరంగంగా పిలుపునిచ్చింది. ఇప్పుడు అక్కడ కూడా జరుగుతుంది సార్. సార్ కారణంగా చాలా ఇబ్బందులు వస్తున్నాయి. తమిళనాడులో అయితే ఇద్దరు ముగ్గురు చనిపోయిన వాళ్ళు, ఇవి కూడా తమిళనాడులో ఒక, I think Tamil Nadu కేరళలో ఒకళ్ళిద్దరు బూత్ లెవెల్ ఆఫీసర్స్ చనిపోయారు, ఆ ప్రెషర్ భరించలేక అన్ని ఇవన్నీ వచ్చాయి. దీనిపై సుప్రీంకోర్టులో విచారణ కూడా జరుగుతుంది. నెక్స్ట్ హియరింగ్ వచ్చే మంగళవారం ఎప్పుడు ఉంది, మంగళవారం బుధవారం ఉంది. ఈ వారం మధ్యలో జరిగిన ఒక విచారణలో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, 20 ఏళ్ల తర్వాత ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ జరుగుతుంది. సో దీనిని మధ్యలో ప్రతివి అంటే మైన్యూట్గా జోక్యం చేసుకోవడం ఇది సరికాదు. ఎస్, వాళ్ళు చెప్తున్న రీజన్స్ ఇవి.
మైగ్రేషను, అవును మైగ్రేషన్ అన్ని చోట్ల ఉంటుంది కదా, అంటే 20 ఏళ్ల తర్వాత చేస్తున్నారు కానీ దీంట్లో మేము జోక్యం చేసుకోము ప్రస్తుతం అని చెప్పింది. సరే, నెక్స్ట్ వీక్ విచారణలో ఏం చెప్తుంది ఏమిటనేది చూద్దాం. ప్రస్తుతం 9 రాష్ట్రాల్లో సరి జరుగుతుంది స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్. 9 రాష్ట్రాల్లో కేవలం ప్రతిపక్ష ప్రభుత్వాలే కాదు, బీజేపీ ప్రభుత్వాలు కూడా ఉన్నాయి. బీజేపీ ప్రభుత్వాలు ఉన్న ఉత్తరప్రదేశ్, గుజరాత్, మరికొన్ని రాష్ట్రాలు కూడా ఉన్నాయి. అక్కడ కూడా సరి జరుగుతుంది. ఆ రాష్ట్రాల్లో ఎక్కడ అభ్యంతరం రాలేదు. ప్రతిపక్షాల అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో మాత్రం అభ్యంతరం వచ్చింది. ఎందుకు వచ్చింది? వీళ్ళు సర్ ఇంప్లిమెంటేషన్కి బీహార్లో వాళ్ళు చెప్పిన 5 కారణాలు ఏమిటంటే, ఒకటేమో ర్యాపిడ్ అర్బనైజేషన్, పట్టణీకరణ బాగా పెరుగుతుంది, సో అక్కడికి ఇది. రెండోది మైగ్రేషన్, వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి పట్టణ ప్రాంతాలకి మైగ్రేట్ అయ్యి వచ్చి అక్కడ సెటిల్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళకి వాళ్ళు పనిచేస్తున్న ఏరియాలో కాకుండా వాళ్ళు వాళ్ళ నివాసిత ప్రాంతాల్లో ఓట్లు ఉంటున్నాయి, ఒక్కోసారి 2 చోట్ల ఉంటున్నాయి. వీటిని తొలగించాల్సిన అవసరం ఉంది కనుక ఇది ఒకటి. మూడోది ఏమిటంటే ఈ చనిపోయిన వాళ్ళ డీటెయిల్స్ అన్నీ దొరకట్లేదు, సో ఇంటింటికి వీటిని ఇచ్చేస్తే అవి దొరుకుతాయి, వాటిని రిమూవ్ చేస్తాము. నాలుగోది ఏమిటి అంటే ఇల్లీగల్గా ఏది ముఖ్యంగా బార్డర్ స్టేట్స్లో, వెస్ట్ బెంగాల్ లాంటి బార్డర్ స్టేట్స్లో విదేశీయులు వచ్చి ఇక్కడ ఓటర్స్గా నమోదవుతున్నారు, వాటిని చెక్ చేయడం కోసం వాటిని తీసేయాలి. అండ్ ఐదోది వాళ్ళు చెప్పిన ఇంకొక రీజన్ ఏమిటంటే యంగ్ యూత్ అంటే కమింగ్ జనరేషన్, 18 years దాటిన వాళ్ళందరూ ఎన్రోల్ కావట్లేదు, సో వాళ్ళని ఎన్రోల్ చేయడం ఒకటి. ఈ కారణాల దృష్ట్యా మేము సర్వ్ చేస్తున్నాము. అండ్ I think సుప్రీంకోర్టులో వచ్చిన ఒక వాదన ఏమిటంటే అక్కడ చెప్పిన రీజన్స్ అన్ని చోట్ల చెప్పిన వాస్తవంగా అదే కరెక్ట్. ఓకే, లీగల్ వీటి కోసం వాటిని ఏమైనా మార్చాల్సి వస్తే మారుస్తారేమో నాకు తెలియదు, కానీ except the fourth reason what I mention, ఏది విదేశీయులు ఇక్కడ చొరబడి ఇక్కడ ఉన్నారేమో వాళ్ళని ఓటర్ లిస్ట్ నుంచి తొలగించాల్సిన అవసరం ఉంది అనే ఆ ఒక్క రీజన్ తప్పిస్తే మిగిలిన అన్ని రీజన్స్ అన్ని చోట్ల కామన్. హైదరాబాదు ఎంత ఎక్కువగా అర్బనైజ్ అవుతుంది, విశాఖపట్నం ఎంత ఎక్కువగా అర్బనైజ్ అవుతుంది అంటే they are already urbanized, but వాటి శివారు ప్రాంతాలు కూడా పట్టణాల్లో కలిసిపోతున్నాయి. మైగ్రేషన్ శివారు ప్రాంతాలకు వస్తుంది, వచ్చి వాళ్ళు సిటీలో ఓటర్లు అయిపోతున్నారు. సో ఇటువంటి చోట వీటిని తొలగించడానికి ఇది అని. అయితే మమతా బెనర్జీకి వచ్చిన సమస్య ఏమిటి? మమతా బెనర్జీ ఏమని కాల్ ఇచ్చింది? వీళ్ళందరినీ అంటే ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ కానీ బీజేపీ వాళ్ళు కానీ వాళ్ళని చేయమనే అర్థంలోనే మాట్లాడుకొచ్చింది. ఆమె ప్రాబ్లం ఏమిటంటే ఇది వరకటి వరకు అంటే ఆల్మోస్ట్ SIR implement, SIR ready కావడానికి ముందు వరకు, SIR ఆలోచన చేయడానికి ముందు వరకు కూడా ఎప్పుడో సరిపోయిన ఓటర్లు, ఎక్కడెక్కడికో మైగ్రేట్ అయిన ఓటర్లు, వాళ్ళ ఓట్లు కూడా పడుతూ వచ్చాయి. ఇప్పుడు SIR implement అయితే ఏం జరుగుతుంది? మనం బీహార్లో చూసాం, దాదాపు 60, 65 లక్షలు, 70 లక్షల ఓట్లు తొలగిపోయాయి. ఇక్కడ కూడా ఇది ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో కానీ, కేరళలో కానీ, తమిళనాడులో కానీ, వేరెవర్ it is, లేని ఓటర్లు అందరూ పోతారు. లేని ఓటర్లు in the sense only as per card ఉన్నవాళ్ళు, అసలు అక్కడ లేని వాళ్ళు, వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఉండవచ్చు, మైగ్రేట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉండవచ్చు, వాళ్ళ ఓట్లన్నీ పోతాయి. వాళ్ళ ఓట్లన్నీ పోతే ప్రాబ్లం ఏమిటి అంటే అక్కడ ఈక్వేషన్స్ మారిపోతాయి. ఈక్వేషన్స్ మారిపోతే మనం గెలవగలమా లేదా, పరిస్థితులు ఎలా వస్తాయనేది అధికారంలో ఉన్న పార్టీకి ఉన్న సంశయం. కానీ ఇదే సంశయం బీహార్లో, సారీ, గుజరాత్లో రావాలి, యూపీలో రావాలి. ఇక్కడ ఎక్కడ రావట్లేదు. ఇక్కడ ఎందుకు రావట్లేదు? ఇక్కడ అధికార పార్టీ ఎందుకు అధికారంలో ఉంది కదా పార్టీ, ఓట్లు కోల్పోవడం అంటే వాళ్ళు కోల్పోతారు, వీళ్ళు కోల్పోతారు కదా. స్పెసిఫిక్గా అవధాని బీజేపీ ఓటర్ కనుక లేదా అవధాని కాంగ్రెస్ ఓటర్ కనుక ఆయన ఓటు తీసేయాలని ఉండదు కదా. అది జరిగే అవకాశం చాలా తక్కువ. Maybe 1 or 2 incidents జరిగితే జరగవచ్చు, నేను కాదంటలేదు. కానీ ఎన్మాస్గా జరిగే అవకాశం లేదు కదా. లేనప్పుడు ఇది ఎలాగా? అండ్ ఇంకొక ఇది ఏమిటంటే, ఓటర్స్ లిస్ట్ ఫైనలైజ్ చేసే ముందు the draft copy will be given to all political parties, representatives of all political parties. వాళ్ళు చెక్ చేసుకోవాలి కదా. అంటే అధికారులు తప్పు చేయడము, చేయకపోవడము, చేస్తే వాళ్ళని శిక్షించడం, ఇది ఒక పార్ట్. అధికారులు తప్పు చేయకూడదు, చేస్తే వాళ్ళు they have to punish, there is no doubt. But what about the political parties who has to check it? Why they are not checking it? ఇది కూడా జరగాలి. పొలిటికల్ పార్టీస్ తమకు బాధ్యత లేదు అని అవసరమైన సమయంలో కళ్ళు కళ్ళు మూసు కూర్చుని అంతా అయిపోయిన తర్వాత అరే ఇది ఇలా జరిగింది, ఇక్కడ ఓట్లు పోయేంటే ఎట్లాగా? కాదు కదా. So it is the responsibility of political parties as well, in addition to officials, to check it properly. వాళ్ళు చెక్ చేస్తే మాత్రమే సరైన ఓటర్ లిస్ట్ జరిగే అవకాశం ఉంటుంది, లేకపోతే జరగదు. It is damn sure. So ఇప్పుడు మమతా బెనర్జీ కంగారు పడుతున్నా, తమిళనాడులో స్టాలిన్ కంగారు పడుతున్నా, కేరళలో పినరయి విజయన్ కంగారు పడుతున్నా, వీళ్ళందరికీ ఏమిటి అంటే తాము ఇప్పటివరకు వేసుకోగలిగిన ఓట్లన్నీ పోతాయేమో అని భయం. That is the only reason it seems. లేకపోతే ఈ మైగ్రేషన్ కారణంగానే ఇంకో కారణంగానే ఓట్లు తీసేయడం, ఎస్, నేను హైదరాబాద్ వచ్చేసాను, నా ఊళ్ళో నాకు ఉంటే ఓటు ఉంటే ఎట్లా కుదరదు కదా. I have to have vote only at one my place, at one place. దానిని ఇప్పుడు అవాయిడ్ చేసే ప్రయత్నం జరుగుతుంది. చూద్దాం what will be the final result of SIR.